Hi hello friends, welcome to G V farming number one. ఈరోజు చూసుకున్నట్టయితే మనం మనకి ప్రతి వీడియోలో కూడా, వీడియో అని కాదు బయట లోకల్లో కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది కూడా బ్రదరు లేదా అన్న మనం నాటుకోడి బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుందా బాగోదా అని చాలామంది అడగడం జరిగింది. నేనైతే వాళ్ళు సొల్యూషన్ ఇచ్చేది అది ఒకటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే దిగండి. అలాగే ఫస్ట్లో ఈ నాటుకోడి పెంచుదామనే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఫస్ట్లో అయితే మనీ అయితే ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ చేసి బాగా ఖర్చు అయితే అవుతుంది. ఈ విధంగా ఉంటుందని చెప్పాను. అలాగే ఇంకొక విషయం, మన సోషల్ మీడియా వెళ్ళినట్టయితే చాలామంది యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఏం చెప్తున్నారంటే రెండు రోజుల్లో పెరుగుద్ది కోడి, అయితే నెల రోజుల్లో పెరుగుద్ది కోడి అనేసి అంటున్నారు. అలా అయితే అదే అది అయ్యే విషయం అయితే కాదు. నెల రోజుల్లో పెరగడం అనేది చాలా కష్టం. ఒక కోడి బిజినెస్ పెట్టే ముందు ఒకసారి మొన్న వీడియోలో కూడా చెప్పాను కదా, మొత్తం అందరినీ తెలిసి కనుక్కోండి అని చెప్పాను కదా, ఆ విధంగా మొత్తం అందరినీ కనుక్కొని తెలిసిన తర్వాత దిగండి. అలాగే కొద్దిలో కొద్దిగైనా నాలెడ్జ్ ఉండాలి. ఏంటి అంటే ఇప్పుడు natukollu ఏ విధంగా పెరుగుతాయి, ఎన్ని రోజులు పెరుగుతాయి అనేది కూడా తెలియాలి. అది కూడా తెలియకుండా దిగిపోతే మాత్రం అవ్వదు. అలాగే మన యూట్యూబ్ యూట్యూబ్ అనగా ఇన్స్టాగ్రామ్ నెక్స్ట్ ఇంకా చాలానే ఉన్నాయి. సోషల్ మీడియాలో అయితే ఏమంటారంటే నాటుకోడి ఇరవై వేలు పెట్టు, ఇరవై వేలు పెట్టు, అది నెలలో లక్ష రూపాయలు చేయడం అవుతుంది. కాకపోతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎంతసేపు ఫస్ట్ తీసుకొచ్చి పెంచింది చెప్తున్నారు, పెట్టింది పెట్టుబడి ఫస్ట్ చెప్తున్నారు, మళ్ళీ ఒక్క ఏడు ఎనిమిది నెలల తర్వాత అయ్యే ప్రాసెస్ గురించి చెప్తున్నారు అనమాట. ఈ మధ్యలో టాపిక్ అంతా వదిలేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏంటి షార్ట్ కట్లో లక్ష రూపాయలు ఇరవై వేలు పెట్టు లక్ష రూపాయలు అయిపోద్దా, అదంటే అయ్యే విషయం కాదు. ఇది ఎలాగంటే ఉంటుంది, ఈ అతను కొన్ని విషయం చెప్తున్నాడు, లాస్ట్లో అమ్మే విషయం చెప్తున్నాడు, మధ్యలో ఏది చెప్పట్లేదు. మధ్యలో ఎలాగంటే ఉంటుంది, ఇప్పుడు స్టార్టింగ్ మనం పిల్ల డెబ్బై రూపాయలు తెచ్చుతాం, అది వన్ డే చిక్. అది పెరిగిపోయేసరికి మొత్తం ఆరు నెలలు పట్టుద్ది. ఆరు నెలలకి మనకు ఒక్క పెట్ట అయితే నార్మల్గా చెప్తున్నాను, ఒక పెట్ట వన్ డే చిక్ తెచ్చుకొని ఒక ఆరు నెలలు పెంచితే one and half K G one K G పెరుగుతుంది. ఆ కోడి వచ్చేసరికి మనం సిక్స్ హండ్రెడ్ సిక్స్ సెవెన్ ఈ లెవెల్లో మార్కెట్ బట్టి, ఇక్కడ ఏ రేట్లో ఉన్నాయని తెలియదు కదా, ఆ రేట్ బట్టి ఉంటుంది. అలాగా వాళ్ళు ఫస్ట్ది లాస్ట్ చెప్తున్నారు. ఈ మధ్యలో ప్రాసెస్ ఏంటంటే ఇలా ఉంటుంది. అలాగే మనం ఒక పుంజు పుంజు పిల్ల తీసుకున్నాం అనుకో, పుంజు పిల్ల ఎలాగంటే ఫస్ట్ డే వన్ చిక్కు వచ్చేసరికి పుంజుకి పెట్టకి డిఫరెన్స్ ఉంటుంది. తెలిసిన వాళ్ళు అయితే పుంజు పెట్టని చిన్నపిల్లప్పుడే చెప్పగలరు. అందులో పుంజు విషయానికి వచ్చినట్టయితే ఒక పది రూపాయలైనా ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే అది పుంజు కాబట్టి. ఏదైనా పుంజు పుంజే పెట్ట పెట్ట అని చూస్తారు ఇక్కడ నాటుకోడి విషయంలో అయినా. అయితే ఒక్క నాటుకోడి పెరగడానికి పుంజు అయితే ఖచ్చితంగా ఆరు ఏడు నెలల లోపు అయితే two K G two two point five ఇలాగైతే పెరుగుతుంది. రెండు కేజీలు రెండున్నర కేజీలు కామన్గా పెరిగేది. అంతేగాని నువ్వు ఎక్కడి నుంచో మంచి బ్రీడ్ తెచ్చి పెంచేసి డెవలప్ చేసినా కానీ అది నాలుగు కేజీలు ఐదు కేజీలు పెరిగేది. నాటుకోళ్ళు ఉండే గుణం ఏంటంటే అదే, నువ్వు ఎంత ఫీడ్ ఇచ్చినా ఏం చేసినా, అలాగని ఫీడ్ తక్కువ చేయకండి. ఫీడ్ తక్కువ చేసినంత మాత్రాన మళ్ళీ కోడి అదే పెరుగుతుంది. ఇంకా ఫీడ్ ఫుల్గా పెడితేనే కోడి కూడా ఎదుగుతుంది. అదే అదే ఎలాగంటే టూ పాయింట్ ఫైవ్ కేజీ కామన్గా వచ్చేది, two point five K G three K G ఉన్నాయి మార్కెట్లో చాలానే ఉన్నాయి. ఈ సో jathikollu ఇవన్నీ ఇవన్నీ డబుల్ బాడీ అని అవి పెరుగుతాయి, నాలుగు ఐదు కేజీలు అవి పెరుగుతాయి. దాని ఫుడ్ తీసుకునే దాన్ని బట్టి పెరుగుతాయి, కాదనట్లేదు. కాకపోతే నాటుకోడి ఉండే గుణం ఏంటంటే ఎంత ఫుడ్ పెట్టినా ఏటి పెట్టినా టూ పాయింట్ ఫైవ్ పుంజు అనేది సిక్స్ సెవెన్ మంత్స్లో టూ పాయింట్ ఫైవ్ కేజీ అనేది పెరుగుతుంది. అది పెట్ట అయితే వన్ పాయింట్ ఫైవ్ టూ ఆ లెవెల్లో పెరుగుతుంది. ఓకేనా? ఆరు నెలల్లో మనకు పెట్ట వచ్చేసరికి గుడ్లు పెట్టడం మొదలవుతుంది, అది యవ్వనంగా తయారవుతుంది అనమాట. అలాగే పుంజు కూడా యంగ్గా యవ్వనంగా ఉన్న స్టేజ్ ఏంటంటే సిక్స్ సెవెన్ మంత్లో ఎయిట్ ఆ లెవెల్లో యంగ్గా ఉంటుంది. ఓకేనా? మన యూట్యూబ్లో చెప్పినట్టయితే ఇరవై వేలు లక్ష రూపాయలు రెండు నెలలు అయిపోవు, నెలలు అయిపోవు. ఒక ఆరు నెలలు ఏడు నెలలు పడితే పెరుగుతాయి. మరీ అంత అమౌంట్ కాకపోయినా ఒక అరవై డెబ్బై వేలైనా వస్తాయి. ఓకే, కానీ కాకపోతే ఇటు ఫీడ్ ఖర్చు వచ్చేసరికి ఒక పిల్ల ఖర్చు నార్మల్లో నార్మల్గా డే వన్ సిక్స్ నుంచి ఆరు నెలలకి మినిమం రెండు వందల యాభై రూపాయలు తినేస్తుంది. ఎంత మినిమంలో మినిమం రెండు వందల యాభై రూపీస్ తినేస్తుంది అంట. ఓకేనా? అలాగే ఎన్ని కోళ్ళకి అయితే ఎన్ని కోళ్ళు డెబ్బై తెచ్చి రెండు వందల యాభై యాడ్ చేస్తే ఎంత అయింది? డెబ్బై అయినా ఈ యొక్క రెండు వందల యాభై మూడు వందల ఇరవై రూపాయలు పోను. ఇది కేజీ ఆరు వందల యాభై ఏడు వందలు అమ్మితే మూడు వందలు తక్కువ, మూడు వందలు మూడు వందలు అలా వస్తుంది అనమాట. సిక్స్ మంత్లో ప్రాపర్టీ అనేది ఇలా ఉంటుంది. అంతేగాని రెండు నెలల్లో లక్ష అలాగా చెప్తే ఇప్పుడు దిగే రైతులు తెలియక చాలామంది దిగిపోయి చాలా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా మీరైతే రాంగ్ డిసిషన్ తీసుకోకండి. వస్తుంది ప్రాపర్టీ, కాకపోతే మనం మూడు వందలు ఖర్చు పెట్టి ఆరు నెలల్లో మూడు వందలు ఖర్చు పెడితే మూడు వందలు ఇన్కమ్ అలాగా, అంతేగాని అంతకన్నా ఎక్కువ రాదు. ఇది నెలలో పెరిగిపోయే కోడి కాదు. ఓకేనా? ఒక నెల రెండు నెలలు మినిమం ఆరు నెలలు పెంచితే వందకి వంద రూపాయలు అనేది ఇన్కమ్ వస్తుంది అంతే. అందుకన్నా అయితే ఇంకేం లేదు. ఇంకా ఫీడ్ ఖర్చు అనేది అలాగ ఉంటుంది. పెట్టకైతే మినిమం మనకు ఆరు వందలు వచ్చిందనుకో మూడు వందలు ఫీడే తీసుకుంటుంది, మూడు వందలు మూడు వందల యాభై ఫీడే తీసుకుంటుంది. అలాగే పుంజు విషయానికి వచ్చి పుంజు కొద్దిగా ఎక్కువ తీసుకుంటుంది.
పుంజు ఎలాగంటే ఇప్పుడు డే వన్ చిక్ నుంచి ఒక ఆరు ఏడు నెలలు పెంచామనుకో two point two point five ఇలా వస్తుంది. అలా పెంచినట్టయితే పుంజులో వచ్చేసరికి ఏంటంటే ప్లస్ ఏంటంటే పుంజులో వచ్చేసరికి కొద్దిగా అదే two point two five K G అందులో పుంజు అనేసరికి కొద్దిగా ఎక్కువ అమౌంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు కేజీ ఫర్ కేజీ ఒక ఎయిట్ హండ్రెడ్ ఇలాగ వచ్చింది పుంజు అయితే. అదే పెట్ట అయితే ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఇలాగ వచ్చింది. అదే పుంజు అయితే ఎయిట్ ఎయిట్ నైన్ ఇలాగ ఆ టైప్లో ఉంటుంది. సో దానివల్ల మనం పుంజులో పెంచుకుంటే ఒక ఇన్కమ్ అనేది సోర్స్ అనేది కొద్దిగా ఎక్స్ట్రా అవ్వచ్చు అంతే. అంతేగాని మనం అక్కడెక్కడ వీడియోలు చూసి ఆ వీడియోలు ఇన్స్పైర్ అయ్యి నాటుకోళ్ళు ఫామ్ పెట్టేద్దాం, దూరిపోదాం, ఏదో చేసేద్దాం అనేసి అయితే వద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా నాటుకోళ్ళ గురించి కొద్దిలో కొద్దిగా వందల పర్సెంట్లో కనీసం ఒక్క ఫైవ్ పర్సెంటేజ్ అయినా తెలిసినట్టయితే దిగండి. అంతేగాని డబ్బులు ఉన్నాయి కదా దిగేద్దామంటే మీ ఇష్టం. తర్వాత ఏం చేయలే, ఇంకా ఎవరైనా కొద్దిగా తెలిసిన వాళ్ళు దిగినట్టయితే బాగుంటుంది అని నా సజెషను. లేదా ఎవరినైనా అడిగి తెలుసుకోండి. తెలుసుకొని వాళ్ళు ఒకసారి చూడండి, బాగా చూసి ఒక రెండు మూడు సార్లు వెళ్ళండి. నీకు పది సార్లు ఇరవై సార్లు వెళ్ళకపోయినా ఒక రెండు మూడు సార్లు వెళ్ళి కనుక్కొని ఎలాగ ఉంటుంది ఏంటని. అందులో మళ్ళీ ఇప్పుడు డైలీ డైలీ వస్తామా, డైలీ వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫీడ్ తీసుకుంటున్నాయి, ఫీడ్ తీసుకున్నప్పుడు కూడా చూసుకోవాలి, ఫుడ్ ఏ తింటున్నాయా తినలేదా, ఏదో ఒకటి ఉంటుంది. తినకున్నా సైడ్కి వెళ్ళిపోయి పడుకున్నట్టు అవన్నీ కూడా చూసుకోవాలి, రోజు కూడా చెక్ చేసుకోవాలి. అంతే కదా, ఫీడ్ పెట్టేసి వెళ్ళిపోదాం అంటే అవదు, వెళ్ళిపోవచ్చు. కాకపోతే రోజు చూసుకోవాలి, రోజు తప్పించి రోజైనా ఖచ్చితంగా చూసుకోవాలి. ఒక్క ఒక్క పిల్లకి డిసీజ్ వచ్చినా మొత్తం అన్నింటికి వచ్చేస్తుంది. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనకు ఒక పిల్ల చచ్చిపోతేనే అయ్యో చచ్చిపోయింది అనేసి మనకి చాలా బాధగా ఉంటుంది. అలాగా ఏవి డిసీజ్ అయ్యి రాకుండా కూడా ప్రతిదీ చూసుకోవాలి, ఓకేనా. అంత సింపుల్గా అయితే డబ్బులు అనేది వచ్చేవి. ఎక్కడైనా మనం ఎక్కడ జాబ్ చేసినా కానీ ఆడు ఊరుకుని ఇచ్చేవాడు కదా, ఆ జాబ్ తగ్గట్టు వర్క్ ఉంటుంది, వర్క్ తగ్గట్టు శాలరీ ఉంటుంది. ఊరుకుతూనే ఎవడు కూర్చోబెట్టి ఇచ్చాడు. సేమ్ ఇది అలాగే మనం ఎంత కష్టపడితేనే దాన్ని బట్టి మనకి మాన్యువల్ ఇన్కమ్ అనేది ఉంటుంది కామన్గా. అంతేగాని తెలిసి తెలియకుండా అయితే దీంట్లో దిక్కండి, కొద్దిగా తెలుసు దిగండి, మంచిదే కాదంటలేదు. ఇప్పుడు మూడు వందలు ఇప్పుడు మూడు వందలు మనం పెట్టుబడి పెడితే మూడు వందలు ఇన్కమ్ వస్తుంది ఆరు నెలల్లో. ఆ విధంగా అయితే ఓకే మంచిదే. ఆ టైప్లో మీరు పూర్తిగా తెలుసుకొని దిగండి, బాగానే ఉంటుంది. కాకపోతే నాటుకోళ్ళ విషయంలో ఒక్కదానికి వ్యాధి వచ్చిందంటే అన్నిటికి వచ్చేస్తుంది. ఇప్పుడు రీసెంట్గా కరోనా వైరస్ వచ్చిందా, మనుషులు ఎలా పోయి ఎలా చనిపోయారు, వ్యాక్సిన్ మనుషులు కాబట్టి కనుక్కున్నారు. కోళ్ళకి అంత స్పీడ్గా ఉండదు, అంత స్పీడోమీటర్ ఉండదు. మొన్న రీసెంట్గా ఒక వైరస్ వచ్చింది, ఆ వైరస్ రావడం వల్ల మొత్తం కోళ్ళన్నీ ఒకసారి చనిపోయాయి. అలాంటి వైరస్ ఏది రాకుండా అయితే ఇప్పుడు తెగులు వీటికైతే మందులు అనేది ఉన్నది, పర్వాలేదు. వే ఏవి కూడా రాకుండా ఇప్పుడు మనం ఫీడ్ పెట్టుకున్నా సరే మనం తప్పించి వేరే వాళ్ళు రాకుండా ఎక్కువ చూసుకోవాలి. అలాగే వేరే వాళ్ళు రానివ్వకుండా మనం ఉంచలేం కదా, ఎందుకంటే నలుగురిని చూపిస్తేనే కదా మన దగ్గర కోళ్ళు ఉన్నాయని తెలుసుద్ది, మన బిజినెస్ ప్లాట్ఫామ్ కూడా పెరు పెరుగుతుంది. అలాగా కొద్దిగా నాటుకోడి దిగే ముందు కొద్దిగా ఆలోచించి దిగండి. అలాగే అలాగే ఈ ఖర్చుల్లో కూడా ఈ మూడు వందల యాభైతో ఖర్చులతో కాకుండా ఇంకొకటి కూడా ప్లస్ చేసి చెప్పాలి, ఏంటంటే మెడికల్. ఇప్పుడు ప్రతి దానికి కూడా గంబో వ్యాక్సిన్ అని, లసోట్ అని ఇంకా చాలా ఇప్పుడు మూడు వ్యాక్సిన్లు నాలుగు వ్యాక్సిన్లు ఉన్నాయి, నాలుగు కూడా కంపల్సరీ వేయించాలి. అది త్రీ మంత్స్ బిలో పిల్లలకే. తర్వాత పెద్దోళ్ళకి ఏంటంటే కాలు పట్టు ఇవన్నీ అవన్నీ మోరని ఇవన్నీ బోల్డ్ అని వస్తాయి. అవన్నిటికీ కూడా చెప్పుకోలేము, పిల్లకి ఎంత పడవచ్చు, ఒక పది పిల్లలు ఒక రెండు పిల్లలు సోకచ్చు. అలాగా ఆ విధంగా కూడా పడే అవకాశం ఉంది. అవన్నిటికీ ఫేస్ చేసి దిగుదామని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే దిగొచ్చు, అంతేగాని తెలిసి తెలియనట్టయితే దిక్కండి అమౌంట్ ఉంటే. ఓకేనా? బిజినెస్ అయితే కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంటుంది, కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలా చూసుకొని దిగే ఇంట్రెస్ట్ ఉంటే అయితే దిగండి, కొంచెం బాగానే ఉంటుంది, అలా ఉంటుంది అన్నమాట మ్యాక్సిమం. ఓకేనా? నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you for watching friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా?